ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం అక్టోబర్ 10వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మీ అతిపెద్ద శత్రువును మీరు జయిస్తారు. అయితే ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల ఫలితాలు తులారాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? మీ యొక్క అతిపెద్ద శత్రువును ఏ విధంగా మీరు జయిస్తారు? ఆ శత్రువు ఎవరు? అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. అయితే తులారాశి వారికి ఈరోజు ఎటువంటి శక్తులు ప్రభావాన్ని చూపుతున్నాయి, మీ యొక్క జీవితంలోని ఏ రంగాల్లో ఏ మార్పులు చోటు చేసుకుంటున్నాయో విపులంగా వీడియోలో తెలుసుకుందాం. మొదట గ్రహస్థితులు వాటి యొక్క ప్రభావాన్ని గమనించినట్లయితే అక్టోబర్ 10వ తేదీ శుక్రవారం రోజు గ్రహాల గమనం తులారాశి వారికి ఒక శక్తివంతమైన మలుపు తెచ్చే రోజు. శుక్రగ్రహం అంటే ఈ యొక్క తులారాశికి అధిపతి తులారాశిలోనే ప్రవేశించి ఉన్నాడు. ఇది మీ యొక్క వ్యక్తిత్వం, ఆకర్షణ మరియు మీ యొక్క మాటల ప్రభావం పెరుగుతుందని సూచిస్తుంది. మంగళుడు కర్కాటక రాశిలో గమనం చేస్తూ శత్రు స్థానం మీద దృష్టి వేస్తున్నాడు. ఇది మీరు గతంలో ఎదుర్కొన్న కఠినమైన విరోధులను కూడా జయించే శక్తిని ఇస్తుంది. శనిగ్రహం మకర రాశిలోని 4వ భవనంలో ఉంది. ఇది మీ యొక్క అంతర్మనస్సును శాంతింపజేస్తూ వ్యూహాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని పెంచుతుంది. రాహు మరియు కేతు మేష అలాగే Tula అక్షంలో ఉన్నాయి. రాహు ప్రభావం వల్ల మీ యొక్క శత్రువులు మాయ చేయాలనే ప్రయత్నం చేస్తారు. కాని కేతు మీ యొక్క ఆత్మబలం, మీ యొక్క ధైర్యాన్ని పెంచి వారిని పూర్తిగా ఓడించగల శక్తిని ఇస్తుంది. అందువల్ల ఈరోజు తులారాశి వారికి యుద్ధ దినం లాంటిది. కాని ఆ యుద్ధం బాహ్య శత్రువుతో మాత్రమే కాదు, అంతర్మనస్సులోని భయంతోనూ కూడా. అయితే జ్యోతిష్యపరంగా శత్రువు అనేది కేవలం మనిషి మాత్రమే కాదు, అది ఈ విధంగా ఉండొచ్చు. మీ యొక్క జీవితంలో మిమ్మల్ని వెనక్కి లాగుతున్న వ్యక్తి, లేదా మీలోని భయం, మీలోని ఆత్మవిశ్వాస లోపం, మీలోని అలసట, లేదా గతంలో మీరు చేసినటువంటి తప్పులు, లేదా దానికి సంబంధించినటువంటి బాధలు, లేదా మీ యొక్క ఆర్థిక సమస్యలు, మీ యొక్క ద్రవ్య పరిమితులు, లేదా మీ యొక్క ఆరోగ్య సంబంధిత అడ్డంకులు, ఇలా శత్రువు ఏ రూపంలో అయినా ఉండొచ్చు. ఈరోజు మీరు ఎదుర్కొనే శత్రువు రూపం వీటిల్లో ఏదైనా కావచ్చు. కానీ ఫలితం మాత్రం ఒక్కటే, మీరు దానిపై ఖచ్చితంగా గెలుస్తారు. అయితే ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు చూస్తే కనుక ఇది మీ యొక్క నిర్ణయాల సమయం. ఉదయం మీరు తేలికగా లేవగానే ఒక స్పష్టమైన సంకేతం వస్తుంది. అది ఒక కల రూపంలోనూ లేదా ఒక వ్యక్తి ద్వారా వచ్చిన వార్త రూపంలో ఉండొచ్చు. మీరు గతంలో ఒక వ్యక్తితో జరిగిన అపార్థాన్ని సరిచేసుకోవటం మొదలు పెడతారు. ఇదే మీ యొక్క విజయం యొక్క మొదటి అడుగు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పును తీసుకుని వస్తుంది. ఉదయం సమయంలో శుక్రుడు మీకు మానసిక సమతుల్యతను ఇస్తాడు. మీరు కోపం లేకుండా ప్రశాంతంగా ఉంటారు, కానీ దృఢంగా ఆలోచిస్తారు. మీ యొక్క శత్రువును జయించటంలో ఇదే మీ యొక్క రహస్య ఆయుధమనే చెప్పుకోవాలి. ఇక మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు చూస్తే ఇది మీ యొక్క కర్మఫల సమయం. ఒక కార్యాలయ పరిసరంలో లేదా వ్యాపార చర్చలో మీకొక సవాలు ఎదురు కావచ్చు. ఎవరో ఒకరు మీ యొక్క ప్రతిభను తగ్గించి మాట్లాడే అవకాశం ఉంది. కానీ మీరు అక్కడే మీ యొక్క ప్రతిభతో వారిని జయిస్తారు. మీ యొక్క మాటల్లో ఉన్న నిగ్రహం, మీ యొక్క లాజిక్, అదే మీ యొక్క విజయ మార్గమవుతుంది. ఈ సమయంలో మంగళుడు తన శక్తిని మీకు ఇస్తున్నాడు. మీరు తర్కబద్ధంగా ఉంటారు, కానీ ధైర్యంగా వ్యవహరిస్తారు. ఒక ఉద్వేగభరిత సంఘటన జరగవచ్చు. అది మీలోని భయాన్ని పూర్తిగా తొలగిస్తుంది. ఉదాహరణకి చాలా కాలంగా మీరు భయపడుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. అంటే అది ఉద్యోగం కోల్పోవటం కానీ, ఆర్థిక నష్టం కానీ, లేదా ఒక వ్యక్తితో వాగ్వాదం కానీ. అయితే ఈ పరిస్థితి ఏదైతే ఉందో ఈరోజు ఆ భయం మీ ముందే నిలుస్తుంది. కానీ మీరు ఆ భయాన్ని చీల్చి బయటపడతారు. అదే మీ యొక్క శత్రువు పైన మీరు సాధించేటటువంటి విజయం. ఇక సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు చూస్తే కనుక ఇది శాంతి, స్వీయ గౌరవం పునరుద్ధరణ సమయమనే చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు గెలిచిన ఫలితాన్ని అనుభవిస్తారు. మీకు అడ్డుగా ఉన్న వ్యక్తి, ఒకప్పుడు మీపై ఆధిపత్యం చూపిన వ్యక్తి ఇప్పుడు మీ ముందే తలదించుకుంటారు. మీరు ప్రతీకారం అనే భావంతో కాదు, క్షమ అనే భావంతో వ్యవహరిస్తారు. ఈ సమయానికి శనిగ్రహం ప్రభావం పెరుగుతుంది. మీలోని స్థిరత్వం, సహనం విపరీతంగా పెరుగుతుంది. మీరు జ్ఞానంతో వ్యవహరిస్తారు. అందుకే మీ యొక్క విజయం సుస్థిరమవుతుంది. మీ యొక్క శత్రువు మీ యొక్క బలహీనతను ఉపయోగించలేడు. ఎందుకంటే ఈరోజు మీరు మీ యొక్క బలహీనతను మీ యొక్క బలంగా మార్చుకున్నారు. ఇక రాత్రి 9 గంటల తర్వాత సమయం అనేది ఆత్మ సాక్షాత్కారం సమయం. మీరు పడుకునే ముందు ఒక అద్భుతమైన శాంతి మీలోకి వస్తుంది. మీరు అనుకుంటారు, ఇన్ని రోజులుగా నేను ఎందుకు భయపడ్డాను అని. మీ యొక్క ఆలోచన స్పష్టంగా మారుతుంది. మీ యొక్క మనసులో కృతజ్ఞతాభావం పెరుగుతుంది. ఈ రాత్రి మీరు జయించింది కేవలం ఒక వ్యక్తిని కాదు, మీ లోపల ఉన్న సందేహాలు, భయం, కోపం, ప్రతీకారం, దురాశ వంటి అంధకారాలను జయించారు. ఇది మీ యొక్క జీవితంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి పునర్జన్మ అనే చెప్పుకోవాలి. అయితే ఈరోజు మీరు ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకోబోతున్నారు. శత్రువు ఎప్పుడు కూడా బయట ఉండడు, మనలోని లోపాలే మనకు పెద్ద శత్రువులు అని పాఠాన్ని నేర్చుకుంటారు. ధైర్యం అనేది కోపం కాదు, అది శాంతితో కూడిన దృఢత అనే విషయాన్ని గమనిస్తారు. క్షమ అనేది బలహీనత కాదు, అది అత్యున్నతమైన శక్తి అని మీరు గమనించగలుగుతారు. మీరు గెలిచింది ఒక యుద్ధం మాత్రమే కాదు, ఒక ఆత్మయాత్ర అని ఒక నిర్ధారణకి వస్తారు. ఇక ప్రేమ జీవితాన్ని చూస్తే ఈరోజు మీ యొక్క భాగస్వామి మీలోని కొత్త ధైర్యాన్ని గమనిస్తారు.
గతంలో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. మీరు మాటలతోనే ప్రేమను మళ్లీ వెలిగిస్తారు. ఇక కుటుంబ జీవితాన్ని గమనిస్తే కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి గర్వపడతారు. మీ యొక్క తల్లిదండ్రులు లేదా పెద్దవారి ఆశీర్వాదం ఈరోజు చాలా శక్తివంతమైన ఫలితాలను మీకు అనుగ్రహిస్తుంది. ఆరోగ్య విషయంలో చూస్తే మానసికంగా మీరు చాలా తేలికగా ఫీల్ అవుతారు. ఒత్తిడి కూడా తగ్గుతుంది. నీరు ఎక్కువగా తాగటం మంచిది. ఇది మీకు అనారోగ్య సమస్యలను దూరం చేస్తుంది. ఇక ఆర్థిక విషయాల్లో చూస్తే మీకు ఒక కొత్త ఆర్థిక అవకాశం వస్తుంది. ఒక వ్యక్తి మీ మీద నమ్మకం ఉంచి ఒక కొత్త ప్రాజెక్టు గాని లేదా ఒప్పందం కానీ మీ చేతికిస్తారు. ఇది దీర్ఘకాలిక లాభాన్నిస్తుంది. ఇక ఈరోజు దేవతారాధనలో మీరు చేసే చిన్న పూజా కార్యక్రమం కూడా మహత్తరమైన ఫలితాలను మీకు అందజేస్తుంది. ఉదయం 7:30 నుండి 8:15 మధ్య సమయంలో లక్ష్మీదేవిని ధ్యానించటం ఉత్తమం. ఓం శాంతి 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 అనే మంత్రాన్ని జపించటం ద్వారా మీ యొక్క అంతరాత్మ శక్తివంతమవుతుంది. పసుపు రంగు వస్త్రం ధరించటం లేదా పసుపు పువ్వులతో పూజ చేయటం శుభప్రదం. అలాగే ఈరోజు మీ యొక్క విజయానికి కొన్ని సంకేతాలు కూడా మీకు కనిపిస్తాయి. పసుపు లేదా నీలిరంగు పిట్ట కనిపిస్తే అది మీ యొక్క జయం సునిశ్చితమవుతుందని తెలుపుతుంది. ఎవరైనా మిమ్మల్ని ధైర్యవంతుడని కాని ధైర్యవంతురాలని కాని ప్రశంసిస్తే విశ్వం మీ యొక్క విజయాన్ని ధృవీకరిస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. సాయంత్రం సమయంలో మీ యొక్క మనసు అప్రత్యక్షంగా ప్రశాంతమవుతుంటే అది ఆత్మ విజయ సంకేతం అని గమనించాలి. ఈరోజు మీరు శత్రువుపై గెలిచారు. రేపటి నుండి మీకు ఒక కొత్త జీవన దిశ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు నాయకత్వం వైపు అడుగులు వేస్తారు. మీ మాటలు ఇతరులకు ప్రేరణగా మారుతాయి. మీ గత భయాలన్నీ కూడా మీ యొక్క భవిష్యత్తు ధైర్యానికి పునాదిగా మారుతాయి. ఈ తులారాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. ఈరోజు మీకు నీలిరంగు చాలా శుభప్రదమైంది. దిశ తూర్పు దిశ చాలా శుభప్రదమైంది. లక్ష్మీదేవిని ఆరాధించడం శుభప్రదమైన ఫలితాలను మీకు అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.